Hi, welcome to Vinayak Star Kitchen. ఈరోజు వీడియో చేపల పులుసు. చేపల పులుసును పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మనకి చేపల నీచు వాసన అస్సలు రాకుండా, అలాగే ముక్క కూడా విరగకుండా పర్ఫెక్ట్గా ఇలా నేను చెప్పిన టిప్స్తో మీరు కూడా ట్రై చేయండి. చేయరాని వారికి కూడా ఇలా చేస్తే ముక్క అనేది విరగకుండా మీకు కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా రుచిగా చాలా బాగుంటుంది. ఇప్పుడు చేపల పులుసు కోసం నేనైతే వన్ కేజీ చేపలను అయితే తీసుకుంటున్నాను. వీటిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన తర్వాత టూ త్రీ టైమ్స్ సాల్ట్ వాటర్లో, అలాగే ఒక హాఫ్ లెమన్ని కూడా తీసుకొని వీటిని మంచిగా క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో టూ టేబుల్ స్పూన్ల సాల్టు, టూ టేబుల్ స్పూన్ కారం, ఆ తర్వాత వన్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ అల్లం పేస్టు, అలాగే టూ టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకొని మంచిగా ఈ మసాలా మొత్తం ముక్కలకి పట్టేలాగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. కలిపేటప్పుడు మనకి ముళ్ళులు అనేటివి కుచ్చుకపోతాయి కాబట్టి మెల్లిగా కలుపుకోండి. మీరు కావాలంటే మసాలా మొత్తం వేసుకొని ఈ చేపలకి కూడా ఒక్కొక్క ఫిష్కి కూడా మనం ఈ మసాలాని పెట్టుకోవచ్చు. నేనైతే అన్నీ ఒకేసారి ఇలా మిక్స్ చేసుకుంటున్నాను. ఇలా మంచిగా మసాలా ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నేనైతే ఒక మూడు ఆనియన్స్ని అయితే కట్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత ఒక ఫైవ్ సిక్స్ పచ్చిమిర్చిని కూడా తీసుకుంటున్నాను. వీటిని చిన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీ కోసం ఒక కడాయి పెట్టుకొని ఇందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక మూడు బగారాకులు, ఆ తర్వాత వెల్లుల్లి రెబ్బలను చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఇవి వేగిపోయిన తర్వాత ఇందులోనే పచ్చిమిర్చి, ఆ తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలను కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ మనకి బ్రౌన్ కలర్ అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి.
ఆనియన్స్ మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ అల్లం పేస్టు, అలాగే వన్ టేబుల్ స్పూన్ పసుపు, ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ పచ్చి ధనియాల పౌడర్ వేసుకుంటున్నాను. ఇలా ధనియాల పౌడర్ కూడా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒక వన్ మినిట్ ఫ్రై అయిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న ఈ చేప ముక్కల్ని కూడా ఇందులో వేసుకోవాలి. పెద్దగా ఉన్న కడాయి తీసుకుంటే మనకి చేప ముక్కలన్నీ మంచిగా ఫ్రై అవుతాయి. చిన్న గంజు కనుక తీసుకుంటే అందులో మనకి చేప ముక్కలు పట్టక అన్నీ ఒకదాని మీద పడి అవన్నీ విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇలా వెడల్పుగా ఉన్న బౌల్ అయినా లేదంటే మనకి ఫిష్ వండుకునే బౌల్స్ వేరే ఉంటాయి కదా, వాటిలో అయినా వండుకుంటే మనకి ఇవి మంచిగా ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు వీటిని స్పూన్తో కలపకుండా ఇలా ఒక క్లాత్ తీసుకొని ఇలా బౌల్ని పట్టుకొని పైకి కిందికి ఇలా రౌండ్గా తిప్పుకోవాలి. మరీ ఎక్కువ పైకి విసిరేయకూడదు, ఎందుకంటే ముక్కలు విరిగిపోతాయి. కొంచెం అలా పైకి కిందికి వేసుకొని ఇలా రౌండ్గా కలుపుకుంటే మనకి ఫిష్ ముక్కలు అనేటివి విరగకుండా మంచిగా చక్కగా ఫ్రై అయిపోతాయి. కింద కూడా మాడకుండా ఉంటుంది. ఇలా మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఇదే విధంగా వీటిని మనం ఉడికించుకోవాలి. ఒక త్రీ మినిట్స్ ఆయిల్లో మంచిగా ఫ్రై అయితే సరిపోతుంది. అప్పుడు మనకి తినేటప్పుడు ముక్కలు చాలా టేస్టీగా ఉంటాయి, నీచు వాసన రాకుండా కూడా మంచిగా ఉంటుంది కర్రీ కూడా. చూడండి, ఇలా ఒక త్రీ మినిట్స్ ఇలాగే క్లాత్ పట్టుకొని ఇలా రౌండ్గా తిప్పుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇవి మంచిగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఇందులో థర్టీ మినిట్స్ చింతపండును నానబెట్టుకొని చింతపండు జ్యూస్ తీసి వేసుకుంటున్నాను. తర్వాత వాటర్ కూడా వన్ గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేసి ఇప్పుడు ఇందులో వేయించి పెట్టుకున్న ధనియా powder one tablespoon, half tablespoon మెంతి పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ జీరా పౌడర్ కూడా వేసుకుంటున్నాను. ఇంట్లో ఉండే మసాలాలతోనే మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ ఫిష్ కర్రీని. నేను ప్రతిసారి ఇలానే చేసుకుంటాను ఇంట్లో అయితే, ఎలాంటి మసాలాలు నూరకుండా ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా చేసుకుంటే మనకి చాలా రుచిగా అలాగే ఎలాంటి నీచు వాసన రాకుండా మంచిగా ఉంటుంది కర్రీ కూడా. ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఇలా రౌండ్గా తిప్పుకొని అన్నీ కలిసేలాగా ఇలా మిక్స్ చేసుకొని మూత పెట్టి కర్రీ దగ్గర పడేదాకా ఉడికించుకోవాలి. మీకు సూప్ ఎక్కువ ఉండాలనుకుంటే ఇప్పుడు ఇందులో కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. నాకు కొంచెం చిక్కగానే ఉంటే ఇష్టం కాబట్టి నేను కొంచెం చిక్కబడేదాకా ఈ కర్రీని అయితే ఉడికించుకుంటున్నాను. చూడండి, మనకి కర్రీ అయితే మంచిగా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని వేసుకుంటున్నాను. ఇలా కొత్తిమీర కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి ఇలా కలుపుకుంటే సరిపోతుంది. చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. అంతే, సింపుల్గా అయిపోతుంది. నీచు వాసన రాకుండా, ముక్క విరగకుండా చేయరాని వారు కూడా సింపుల్గా ఇలా ట్రై చేయండి. నేను చెప్పిన టిప్స్తో మీకు కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, మనకి ఎలా వేసినా పీసెస్ అలానే ఎంత చక్కగా ఉన్నాయో, ఒక్క ముక్క కూడా విరగలేదు. టేస్ట్ కూడా చాలా అంటే చాలా రుచిగా చాలా బాగుంది. ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.